ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. రేపటి నుండి పరమ పవిత్రమైనటువంటి ధనుర్మాసం ప్రారంభం కాబోతోంది. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో డిసెంబర్ నెలలో పదహారవ తారీఖు అంటే రేపటి నుండి ఈ ధనుర్మాసం ప్రారంభం కాబోతోందన్నమాట. ధనుర్మాసము అంటే సామాన్యం కాదు. లక్ష్మీనారాయణులకు చాలా చాలా ప్రీతిపాత్రమైనటువంటి మాసం. ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళు, ఎన్ని ప్రయత్నాలు చేసినా వివాహం కానటువంటి వాళ్ళు, సంతానం లేనటువంటి వాళ్ళు ఈ ధనుర్మాసంలో ఇప్పుడు చెప్పబోయే విధంగా లక్ష్మీనారాయణులను శ్రద్ధగా భక్తిగా పూజించినట్లయితే తప్పకుండా వారి కోరిక అతి శీఘ్రంగా నెరవేరుతుంది. ఇది పరమసత్యం. చాలా మందికి వచ్చేటువంటి మొదటి అనుమానం, ఇంతకు ముందు మేమెప్పుడూ ధనుర్మాసం వ్రతం చేయలేదు, మాకు ఆనవాయితీ లేదు, ఈ ధనుర్మాసం పూజ మేం చేసుకోవచ్చా అంటే హాయిగా చేసుకోవచ్చండి. ఎందుకంటే ఈ ధనుర్మాసం వ్రతానికే శ్రీవ్రతము అని కూడా పేరు. లక్ష్మీనారాయణుల అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందడానికి ఇంతకంటే సులువైన మార్గం ఇంకొకటి లేదు. ఈ ధనుర్మాసం వ్రతం ఎవరైతే చేస్తారో వాళ్లకు లక్ష్మీనారాయణుల యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఏ జాతి వారైనా, ఏ కులం వారైనా, స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా ఈ ధనుర్మాసం పూజ హాయిగా చేసుకోవచ్చు, నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. ఇంతకీ ఈ ధనుర్మాసం పూజ ఎలా చేయాలి అంటే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవాలి. అంటే తెల్లవారుజామునే నిద్రలేచి సూర్యోదయం అయ్యే లోపల ఈ పూజ పూర్తయిపోవాలన్నమాట. ప్రాతకాలంలోనే నిద్రలేచి చక్కగా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందర ముగ్గు వేసుకొని, పురుషులైతే చక్కగా తలస్నానం చేయాలి. స్త్రీలైతే వారానికి ఒక్కరోజు తలస్నానం చేసినా సరిపోతుంది. మిగిలినటువంటి రోజుల్లో మార్జనం చేసుకోండి. చక్కగా ఓం పుండరీకాక్షాయ నమః అని చెప్పి తల మీద నీళ్లు ప్రోక్షణ చేసుకుంటే సరిపోతుంది. స్నానం చేసుకున్న తర్వాత తెలుపు రంగు వస్త్రాల్ని ధరిస్తే చాలా శుభప్రదమండి. మగవాళ్ళైతే తెల్లని పంచ, తెల్లని కండువ, స్త్రీలైతే బార్డర్ ఉన్నటువంటి తెల్ల చీర ధరించవచ్చు, లేదా మామూలు చీరలైనా ధరించవచ్చు. నల్ల చీరను మాత్రం ధరించకండి. చక్కగా బాగా ఉతికి ఆరవేసిన వస్త్రాల్ని ధరించిన తర్వాత ఊర్ధ్వ పుండ్రాలు పెట్టుకోవాలి. అంటే చక్కగా తిరునామాన్ని పెట్టుకోవాలి పురుషులైతే. స్త్రీలు కూడా చక్కగా తిరునామాన్ని ధరించవచ్చు. ఆ తర్వాత పూజ గదిలోకి వెళ్ళి ఒక పీట మీద కానీ లేదా ఒక చాప మీద కానీ కూర్చొని లక్ష్మీనారాయణులకు పూజ చేయాలి. లక్ష్మీనారాయణుల విగ్రహం ఉంటే ఆ విగ్రహాన్ని పూజించవచ్చు, లేదా ఫోటో ఉంటే ఆ ఫోటో అయినా పూజించవచ్చు, లేదా శ్రీరంగనాథుడి ఫోటో ఉంటే ఆ రంగనాథ స్వామి ఫోటోకు పూజ చేసుకోవచ్చు, లేదా శ్రీకృష్ణ పరమాత్మ ఫోటో కావచ్చు, సీతారాముల ఫోటో కావచ్చు, venkateswaraswamy ఫోటో కావచ్చు, లేదా రాముడి విగ్రహము, లేదా శ్రీకృష్ణుడి విగ్రహము, లేదా venkateswaraswamy విగ్రహము, లేదా సాలగ్రామము, విష్ణుమూర్తికి సంబంధించినటువంటి విగ్రహం కావచ్చు, ఫోటో కావచ్చు, సాలగ్రామం కావచ్చు ఉంటే దాన్ని హాయిగా చక్కగా పూజ చేసుకోవచ్చు. పూజ ఎలా చేయాలంటే పూజ గదిలో ఉన్నటువంటి భగవంతుడి సామాన్లన్నీ చక్కగా శుభ్రం చేసుకొని ముందుగా భగవంతుడి యొక్క చిత్రపటాన్ని, విగ్రహాల్ని తుడిచి చక్కగా గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని దీపాలు వెలిగించాలన్నమాట. దీపంలో ఆవు నెయ్యి కావచ్చు, నువ్వుల నూనె కావచ్చు పోసి మూడు మూడు ఒత్తులు వేసి చక్కగా దీపాలు వెలిగించి భగవంతుడికి తులసి దళాల్ని సమర్పించి పూలను సమర్పించి చక్కగా పంచామృతాలతో శ్రీ మహావిష్ణువుకి అభిషేకం చేసినట్లయితే కీర్తి యశస్సు కలుగుతుంది. అంతేకాదు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతుంది అని మనకు పురాణంలో చెప్పి ఉన్నారు. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార వీటితో చక్కగా ఆ స్వామికి అభిషేకం చేయండి. ప్రతినిత్యము అభిషేకం చేస్తే చాలా మంచిది. ఆ తర్వాత చక్కగా స్వామివారికి వస్త్రాలు అలంకరింపజేసి గంధము, కుంకుమ, తులసి దళాలు సమర్పించి ధూపదీప నైవేద్యాలతో పూజించి తిరుప్పావై చదువుకోవచ్చు. తిరుప్పావై రానటువంటి వాళ్ళు చక్కగా విష్ణు సహస్రనామం చదువుకోవచ్చు, లేదా వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి వజ్రకవచ స్తోత్రం కావచ్చు, అష్టోత్తర శతనామావళి స్తోత్రం కావచ్చు. ఏమీ రానటువంటి వాళ్ళు చక్కగా గోవిందనామాలు చదువుకొని స్వామివారికి పూజ చేసినట్లయితే అకాల మృత్యుదోషాలు తొలగిపోతాయి. ఆయురారోగ్యాలను అష్టైశ్వర్యాలను లక్ష్మీనారాయణలు ప్రసాదిస్తారు. నమ్మకంతో స్వామిని పూజించినట్లయితే జీవితంలో వారికి ఎటువంటి కొరత కూడా ఉండదు. ఇది సత్యం. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో ఎవరైతే శ్రీ మహావిష్ణువుకి తులసి మాలల్ని సమర్పిస్తారో చక్కగా తులసితో ఒక మాల సిద్ధం చేసి దేవాలయానికి తీసుకొని వెళ్ళి స్వామివారికి సమర్పిస్తారో, లేదా ఇంట్లోనే స్వామివారి మూర్తికి తులసి మాలను సమర్పిస్తారో అటువంటి వాళ్ళకు అభీష్ట సిద్ధి కలుగుతుంది. ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్లకు ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. వివాహం కానటువంటి వాళ్ళు ఈ ముప్పై రోజులు కూడా స్వామివారికి తులసి మాలను సమర్పించినట్లయితే వచ్చే సంవత్సరం లోపల చక్కగా వివాహం జరుగుతుంది. సంతానం లేనటువంటి వాళ్ళు ఈ నెల రోజులు కూడా స్వామివారికి తులసిమాలను సమర్పించి తిరుప్పావై చదివినట్లయితే తప్పకుండా వచ్చే సంవత్సరం లోపల సత్సంతానం కలుగుతుంది. అంతేకాదు అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు స్వామివారికి తులసిమాలను సమర్పించినట్లయితే మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. అంత తులసి మాకు దొరకదు స్వామి అన్నటువంటి వాళ్ళు కనీసం తులసి దళాలతో అయినా స్వామివారిని పూజించడానికి ప్రయత్నించండి. ఇంకా మనకు పురాణాల్లో పెద్దలు ఏం చెప్పి ఉన్నారంటే ఈ ధనుర్మాసంలో ప్రాతకాలంలో చక్కగా స్నానం చేసుకొని ఇంట్లో దీపారాధన చేసి భగవంతుడికి దండం పెట్టుకొని దగ్గరలో ఉన్నటువంటి విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళి ఆ దేవాలయం శుభ్రం చేసి, అంటే ఒక వస్త్రం తీసుకొని దేవాలయం అంతా కూడా చెత్త ఊడ్చి దేవస్థానం ముందర కళ్యావి చెల్లి ముగ్గు పోసి పూజ అయ్యే వరకు ఉండి హారతి తీసుకొని గోవిందాని నమస్కారం చేసుకొని ఎవరైతే వస్తారో వాళ్ళు ఏడు జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. వారి జోలికి యమభటులు రారు, వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది అని మనకు పెద్దలు ఏనాడో చెప్పి ఉన్నారు. మోక్షం పొందడానికి ఇది ఎంత సులువైనటువంటి మార్గం అండి. మనం ధనుర్మాసంలో ఉదయాన్నే చక్కగా స్నానం చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకొని స్వామివారి దేవాలయానికి వెళ్ళి చక్కగా ఆ దేవాలయాన్ని శుభ్రం చేసి ముగ్గు పోసి అక్కడ పూజ అయ్యే వరకు ఉండి హారతి తీసుకొని ప్రసాదం తీసుకొని గోవిందాని స్వామివారికి నమస్కారం చేసుకొని వస్తే చాలు. ఈ ముప్పై రోజులు అంటే ఒకరోజు చేయడం కాదు, ముప్పై రోజులు చేయాలన్నమాట ఒక వ్రతంలాగా. వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. లక్ష్మీనారాయణుల సన్నిధానంలో వాళ్ళు ఒక కల్పం పాటు ఉంటారు, వారి జోలికి యమదూతలు రారు అని చెప్పి ఉన్నారు. తప్పకుండా కుదిరినటువంటి వాళ్ళు ఇలా చేయడానికి ప్రయత్నించండి. స్తోత్రాలు పాశురాలు ఇవేవి మేము చదవలేము అన్నటువంటి వాళ్ళు హరే రామ హరే రామ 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 హరే హరే, Hare krishna Hare krishna కృష్ణ కృష్ణ హరే హరే ఈ మంత్రాన్ని జపం చేసుకోండి. లేకపోతే అష్టాక్షరి మహామంత్రాన్ని జపం చేసుకోండి, సరిపోతుంది. ఇక ఈ ధనుర్మాసంలో ఏ ఏ నియమాల్ని పాటించాలి అంటే, ఈ ధనుర్మాసం పూర్తయ్యే వరకు మాంసాహారాన్ని భుజించకూడదు. అదేవిధంగా పాలు, నెయ్యి ఇటువంటి వస్తువులను స్వీకరించకూడదు. అంటే భగవంతుడి ప్రసాదంలో పాలు కానీ నెయ్యి కానీ వేసి భగవంతుడికి సమర్పించినట్లయితే దాన్ని ప్రసాదంగా తీసుకోవచ్చు. అంతేగాని పాలు త్రాగడము, నెయ్యి మనం భోజనంలో వేసుకొని తినడము ఇటువంటివి చేయకూడదు. ముఖ్యంగా స్త్రీలైతే కళ్లకు కాటుక పెట్టుకోకూడదు, తలలో పూలు పెట్టుకోకూడదు, విపరీతంగా అలంకారాలు చేసుకోకూడదు. భోగదాయకం కాదు ఈ ధనుర్మాసము. మనం భగవంతుడి కృప కోసం, భగవంతుడి అనుగ్రహం కోసం పూజ చేస్తూ ఉన్నాం. మన శరీరం మీద వ్యామోహాన్ని విడిచిపెట్టాలి. మనం అలంకారం చేసుకోవడము, మన సుఖాల కోసం ప్రాకులాడడం చేయకూడదు. భగవంతుడి అనుగ్రహం కోసం ప్రాకులాడాలి. జన్మాశౌచము, మృతాశౌచము ఉన్నటువంటి వాళ్ళు ఈ ధనుర్మాసం పూజ చేయవచ్చా అంటే చేయకూడదు. స్త్రీలు ఈ ధనుర్మాసం పూజ చేసేటప్పుడు నెలసరి సమస్య వస్తే ఐదు రోజులు విడిచిపెట్టి ఆరవ రోజు నుండి పూజ కంటిన్యూ చేసుకోవచ్చు. ఆ ఐదు రోజులు మీ భర్తను కావచ్చు, మీ పిల్లల్ని కావచ్చు ఇంట్లో పూజ చేయమని చెప్పండి.
ఆరవ రోజు నుండి చక్కగా మీరు ఈ వ్రతాన్ని కొనసాగించుకోవచ్చు, తప్పు లేదు. గర్భవతులు ఈ ధనుర్మాసం పూజ చేయవచ్చా అంటే ఐదు నెలలు లోబడినటువంటి వాళ్ళు చేయవచ్చు, ఐదు నెలలు పైపడినటువంటి వాళ్ళు చేయకూడదు. ఎందుకంటే గర్భం మోయడమే అది ఒక వ్రతం లాంటిది, ఒక తపస్సు లాంటిది. వాళ్ళు హాయిగా విశ్రాంతి తీసుకుంటే సరిపోతుంది. పూర్వ సువాసినులు ఈ ధనుర్మాసం పూజ చేసుకోవచ్చా అంటే హాయిగా చేసుకోవచ్చు. వాళ్ళు శ్రద్ధగా చేసినట్లయితే ఇక ఏ జన్మలో కూడా వైదవ్య బాధ అనేది కలగదు. ఇక ధనుర్మాసం పూజ చేసేటువంటి వాళ్ళు ముప్పై రోజులు బ్రహ్మచర్య దీక్షను పాటించాలంటే అవసరం లేదండి. దాని గురించి మనకు పురాణంలో చెప్పలేదు. ముఖ్యంగా మద్య మాంసాల జోలికి వెళ్ళకూడదు, ఇతరుల మనసుకు బాధ కలిగించే విధంగా మాట్లాడకూడదు. సాధ్యమైనంత వరకు ఆ లక్ష్మీనారాయణుల ధ్యానంలోనే గడపాలి. మీ అన్ని ప్రశ్నలకు ఈ వీడియోలో సమాధానాలు దొరికాయనే భావిస్తూ ఉన్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.